మెహదీపట్నంలో ఉన్న Bhojagutta మీద పేదల గుడిసెల స్థానంలో వాళ్ళందరికీ doublebedroom ఇల్లు కట్టిస్తామని చాలా సంవత్సరాల క్రితమే ఇక్కడ ఇళ్ల నిర్మాణం మొదలుపెట్టారు. కానీ అన్నీ కూడా ఇప్పటివరకు పడవ పడిపోయినటువంటి పరిస్థితి. ఇక్కడున్న పేదవాళ్ళ గుడిసెలన్నీ తీసేశారు. వాళ్ళందరికీ ఏడాది లోపుగా ఇల్లు కట్టిస్తామని చెప్పి అప్పుడు వాగ్దానం చేశారు. కానీ ఇప్పటి వరకు ఇళ్ళ నిర్మాణము ఆగిపోయింది. ఇప్పుడు ఇటీవలే కొంచెం చిన్న చిన్నగా పనులు మొదలుపెట్టిన పరిస్థితి. కానీ సంవత్సరాల తరబడి ఇక్కడ గుడిసెలు ఖాళీ చేసి ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. అందుకని ఇప్పుడు తక్షణమే దీన్ని ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలి. మొత్తం 1800 ఇల్లు కడతామని చెప్పి ప్రభుత్వం మొదట ప్లాన్ చేసింది. ఇప్పుడు నిర్మిస్తుంది 500 ఇళ్ళు, అది కూడా మధ్యలోనే ఆగిపోయినాయి. అంతా చూస్తే ఏంటంటే doublebedroom ఇళ్ళని దాంట్లో తాగేటోళ్ళు, పేకాట ఆడేటోళ్ళు, రకరకాల అసాంఘిక కార్యకలాపాలు, దాని నిండా బీర్ బాటిల్స్ నిండిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు పనులు మొదలు పెట్టినా కూడా 1-2 బ్లాకుల్లోనే పనులు జరుగుతున్నాయి. మిగతా బ్లాకులన్నీ కూడా ఏమీ పనులు జరగకుండా పోయినాయి. రోజు రోజుకి అవి శిథిలమైపోతున్న పరిస్థితి. అందుకని తక్షణమే ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలి, వేగంగా పనులు జరపాలి. కాంట్రాక్టర్ ఒక బ్లాక్లో 2 బ్లాకుల్లో పనిచేస్తున్న మిగతా బ్లాకులన్నీ కూడా ఏం జరుగుతున్న పరిస్థితి లేదు. ఇంత స్లోగా పని జరిగితే ఇంకా 2 ఏళ్ళు కూడా పనులు పూర్తయ్యే పరిస్థితి కనపడట్లేదు. అందుకని పనులు వేగంగా జరగాలంటే కాంట్రాక్టర్లు, లేబర్ని, కావాల్సిన అన్నిటిని కూడా అన్ని బ్లాకులు మొదలు పెట్టాలి. అన్ని బ్లాకులలో పనులు జరగాలి. నిజంగా స్పీడ్గా మొదలు పెడితే 2-3 నెలల్లో మొత్తం పూర్తి చేసే పరిస్థితి ఉంది. అట్లా పూర్తి చేస్తే నిజంగా పేదలకి న్యాయం చేసినట్టు అవుతుంది ఇప్పటికైనా. ఎందుకంటే ఇంతకాలం చాలా నష్టపోయారు, ఇంకా నష్టపోకూడదు. 500 ఇండ్లైనా తక్షణమే పూర్తి చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈరోజు cpim పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మంత్రి గారు, Housing శాఖ మంత్రి గారిని కూడా డిమాండ్ చేస్తున్నాం. కాంట్రాక్టర్ని ఖచ్చితంగా పనులన్నీ కూడా టార్గెటెడ్గా 2-3 నెలల్లో పూర్తి చేసే పద్ధతిలో కావాల్సిన ఫండ్స్ కానీ లేదంటే లేబర్ కానీ అన్ని రకాల ఏర్పాట్లన్నీ చేసి త్వరగా పూర్తి చేయాలి. ఆ రకంగా పేదలకు ఇప్పటికైనా న్యాయం జరిగేటట్టుగా ఇండ్ల నిర్మాణం జరగాల్సిన అవసరం ఉంది. అందుకని 500 ఇండ్లను త్వరగా పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దీని మీద మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం.
Bhojagutta లో 1824 ఇల్లు కట్టిస్తామని గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం పెద్దగా హామీ ఇచ్చి ఇప్పటికీ 15 సంవత్సరాలు కావస్తున్నా పనులు ఎక్కడ చేసిన గొంగడి అక్కడే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. చాలామంది పేదలను సంవత్సరంలోనే ఇల్లు ఇస్తాం మీకు, ఖాళీ చేయమని చెప్పారు. అక్కడ పక్కన వేస్తున్నటువంటి గుడిసెల్లో నివాసం ఉంటూ వర్షాకాలంలో ఇబ్బందులకు గురవుతున్నటువంటి సందర్భం ఉంది. కానీ ఇప్పటి వరకు ఏ నాయకుడు కానీ ఎవరు కానీ ఇక్కడ వచ్చినటువంటి పరిస్థితి లేదు. కానీ అడిగినప్పుడల్లా నత్త నడకన నడుస్తున్నటువంటి సందర్భం ఉన్నది. కానీ ఇప్పుడు కట్టినటువంటి బిల్డింగ్లకు కూడా క్యూరింగ్ లేదు. అట్లాగే వాటిని కూలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా అంటే ఎవరైతే తాగుబోతు వాళ్ళకు అడ్డగా మారినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే cpim పార్టీగా డిమాండ్ చేస్తుంది ఏంటంటే వెంటనే భోజగుట్టలు ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో వాటిని వెంటనే నిర్మాణం చేయాలి, పూర్తి చేయాలి. ఆగమేఘాల మీద ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి అక్కడక్కడ కొంచెం కొంచెం పని చేయిస్తున్నాడు. అట్లా కాకుండా ఎక్కువ మందిని లేబర్ని పెట్టి పూర్తి చేయించాలని చెప్పి doublebedroom ఇండ్లను పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో ఈ ఇండ్లపైన భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని కూడా సిద్ధమవుతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.